హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి పండగ టైంలో 10 బ్లౌజులు డైలీ కుట్టడం ఎలా ఒక్క మనిషి అనేది మీతో అయితే చెప్తాను చూడండి. 10 కుట్టగలరా అంటే కుట్టగలరు, అదే పనిలో ఉంటే కుట్టగలరు. కానీ కొంచెం మనం ఎక్కువగా స్ట్రెయిన్ అయిపోతాం అనమాట. అలాంటప్పుడు ఒక 10 కుట్టి స్ట్రెయిన్ అయిపోయి నెక్స్ట్ డే డల్గా ఉండడం కంటే కూడా రోజుకి ఒక 7 లేదా 8 బ్లౌజుల వరకు అయితే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అండి. మినిమం 7 బ్లౌజుల వరకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సీజన్ కదా మనకి, ఇప్పుడు సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది, బాగా సీజన్ అనేది అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా నా దగ్గరకు వచ్చేసి పండగ బట్టలు అయితే కొంచెం తక్కువగానే వచ్చాయి, ఇంకా వస్తాయి. మరి దగ్గరకు వచ్చిన తర్వాత తీసుకొని వస్తారండి. మరి ఇంకా డైలీ ఎప్పుడు వచ్చే కస్టమర్స్, పాత కస్టమర్స్ అయితే రాలేవు పండగ బట్టలు. ఇంకా ఒకరొకరుగా ఒకరొకరుగా వస్తున్నారు. నిన్న మాత్రం ఒక 4-5 మంది కొత్త కొత్త కస్టమర్స్ అయితే వచ్చారు, వాళ్ళవైతే తీసేసుకున్నాను. కానీ ఇది టైలర్స్కి వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవడానికి మంచి సమయం అండి ఇది. కొత్తగా వచ్చే వాళ్ళవి మాత్రం అస్సలు వదిలేయద్దు. మీరు టైలరింగ్ మీదనే మీ జీవనాధారం ఉంది, మీకు టైలరింగ్ చేస్తేనే గడుస్తుంది అనుకుంటే మాత్రం ఇటువంటి టైంని బాగా వినియోగించుకోవాలన్నమాట. ఏంటంటే ఎప్పుడు రాని వాళ్ళు ఎలా వస్తారంటే, వాళ్ళు కొంచెం దగ్గరగా పండగ దగ్గరగా వచ్చిన తర్వాత తీసుకుంటారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు చేసుకునే టైలర్ షాప్కి వెళ్తే అక్కడ వాళ్ళకి వీలు కాక కుట్టకపోవడం, ఏదో ఒకటి ఏదో ఒక రకంగా అయితే మన దగ్గరకు వస్తూ ఉంటారనమాట బ్లౌజ్ పట్టుకొని. అలాంటి టైంలో ఈ కొత్తగా నేర్చుకున్న వారు కానీ, అసలు వర్కర్స్ కుట్టే వాళ్ళు రాక, గిరాకీ రాక ఖాళీగా ఉండే వాళ్ళు మాత్రం వదులుకోవద్దండి. అవకాశాన్ని వినియోగించుకోవాలి. మీ ప్రతిభ ఏందో చూపించాలి అక్కడ, ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకొని మీరు వాళ్ళకి నచ్చినట్టుగా కుట్టించారంటే వాళ్ళు ఇంకా మీ దగ్గరికే వస్తారు. నెక్స్ట్ టైం నుంచి మీ దగ్గరికే వస్తారు, ఎక్కడికి వెళ్ళరు. మీరు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఫినిషింగ్ ఇచ్చి ఫిట్టింగ్ కరెక్ట్గా ఇచ్చారంటే మాత్రం మిమ్మల్ని వదిలేసి వెళ్ళరు ఇంకా. అలాగే ఈ పండగ టైంలో అమౌంట్ కూడా పెండింగ్ పడిపోదండి, ఎంబడే ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీళ్ళు ఇప్పుడు పండగల టైంలో చాలా బిజీగా ఉంటారు, కుట్టడమే ఎక్కువ, ఇంకా మనం అమౌంట్ ఇవ్వకుండా తీసుకోవడం అలాంటివి ఏమీ ఉండవు. ఇంకా పండగ వరకు మనకి పండగ ఇంకా అలాగే ఉంటుందన్నమాట. రోజు వస్తూనే ఉంటాయి మనం కుట్టినంత. ఇంకా అమౌంట్ కూడా ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఏమి పెద్దగా ఆపేది ఉండదు, ఏమీ ఉండదు, ఖచ్చితంగా ఇచ్చేస్తారు. కానీ మనం కుడుతున్నాం అనేది నలుగురికి తెలియాలి, మనం పాపులర్ అవ్వాలి, మన దగ్గరికి కూడా వర్క్ రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కొత్తగా వచ్చిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. పాత వాళ్ళు ఎవరైనా ఉంటే పండగకు సంబంధించి ఒకటో రెండో స్టిచ్ చేసి ఇచ్చి మిగతా ఆపండి. వాళ్ళకి చెప్తే అర్థం చేసుకుంటారు కదా, తర్వాత ఇస్తాం పండగ తర్వాత అని ఆపేసి కొత్తగా వచ్చిన వాళ్ళని మాత్రం పర్టికులర్గా తీసుకొని స్టిచ్ చేసి ఇవ్వండి. మీరు కరెక్ట్గా స్టిచ్ చేసి ఇస్తారు, మీరు స్టిచ్ చేసిన బ్లౌజ్ వాళ్ళకి సెట్ అవుతుంది అని మీకు హోప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకొని స్టిచ్ చేసి ఇవ్వండి. భయపడకండి అసలు. కొంతమంది బాగా కుడతారు కానీ భయపడతారు, బయట వాళ్ళకి కుట్టాలంటే భయంగా ఉంటుందన్నమాట, ఏమవుతుందని భయం. ఆ భయం పక్కన పెట్టేసి మంచిగా బ్లౌజ్ కట్ చేసి కరెక్ట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ ఇచ్చారంటే ఆ కస్టమర్ ఎటు పోదు, మన దగ్గరికే వస్తుంది, ఖచ్చితంగా వస్తుందండి. మనము ఇంకా భయపడుతూ తీసుకొని వచ్చి రాని కటింగ్తో ఇష్టం వచ్చినట్టు కట్ చేసి పాడు చేయకూడదు అనమాట. ఎందుకంటే పండగ బట్టలు కదా, కొంచెం మంచివే తీసుకుంటారు పండగల కంటే. మామూలు డైలీ వేర్ శారీస్ ఏమున్నాయండి, ఫ్యాన్సీవి పట్టువి అలాంటివి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించి తీసుకొని ఖచ్చితంగా స్టిచ్ చేయాలన్నమాట. స్టిచ్ చేసి ఇస్తేనే మనకు నెక్స్ట్ టైం అనేది వర్క్ ఉంటుంది. ఇంకా మనం ఇప్పుడు షాప్ ఉందనుకోండి, ఎప్పుడు పక్క షాప్కి వెళ్ళామే కూడా వచ్చినా కూడా మన దగ్గరకు వచ్చినా కూడా తీసుకోవాలి, తెలియాలి కదా మనం కూడా కరెక్ట్గా కుట్టిస్తామనేది. ఆ విధంగా తెలియాలంటే ఖచ్చితంగా తీసుకొని కుట్టివ్వాలన్నమాట. వీళ్ళు ఎప్పుడు నా దగ్గరికి రారు కదా, నేను ఎందుకు ఇప్పుడు స్టిచ్ చేసి ఇవ్వాలి, నేను ఖాళీగా కూర్చున్నా సరే కానీ నేను కుట్టనంటే కుదరదండి. కానీ ఖచ్చితంగా తీసుకోవాలి, స్టిచ్ చేసి ఇవ్వాలి. మనకి మన ప్రతిభ ఏంటో మనం చూపించుకోవాలన్నమాట. మనం ఎంత ఫిట్టింగ్ ఇస్తున్నాం, ఫినిషింగ్ ఇస్తున్నామని అవతల మనిషికి అర్థమయ్యే విధంగా కుట్టించేస్తే ఇంకా ఆ మనిషి మన దగ్గరికే వస్తుంది, ఇంకొక దగ్గరికి అసలు వెళ్ళరు. ఇంకా వాళ్ళకు కొన్నిసార్లు కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే ఒక్కసారి వచ్చారంటే ఇంకా అలవాటు అయిపోతారనమాట వాళ్ళు మనకి. వేరే దగ్గరికి పొరపాటున వెళ్ళినా వాళ్ళకి సెట్ అవ్వవు, వాళ్ళకి నచ్చదు, ఇంకా మనం కుట్టిందే నచ్చుతుంది అంతలా. అలా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీకు? నాకైతే చాలామందే ఉన్నారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సెట్ అవ్వదు, ఇక్కడే సెట్ అవుతుంది నాకు అనేవాళ్ళు చాలానే ఉన్నారు. రీసెంట్గా కూడా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. కొంచెం తొందరగా ఇవ్వడం కుదరలేదని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి కుట్టించుకుంటే మొత్తం పాడైపోయాయి అనమాట, బ్లౌజులు అన్నీ పాడైపోయాయి. సెట్ చేసి ఇవ్వండి అని తీసుకొస్తే ఒకరు కట్ చేసింది ఒకరు సెట్ చేయడం కష్టం కదా కొద్దిగా, అదే విషయం చెప్పాను. ఇంకా వీలైన మాటకు మాత్రం చేసి ఇచ్చానండి. అలా ఉంటుంది. కాబట్టి ఇలాంటి టైంలో, సీజన్ టైంలో మాత్రం కంపల్సరీగా కొత్త వాళ్ళు వస్తే మాత్రం వెనక్కి పంపించొద్దు, తీసుకోండి, తీసుకొని కుట్టివ్వండి. మీకు డబ్బులకు ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఎంబడే ఇచ్చేస్తారు. ఇప్పుడు ఎంత మొండి వాళ్ళైనా ఆపాలనుకున్నా కూడా ఆపలేరండి. డబ్బుల విషయానికి వస్తే ఖచ్చితంగా తీస్తారు, ఇచ్చేస్తారు మనకి. మన అమౌంట్ మనకి ఇచ్చిన తర్వాతే బ్లౌజ్ తీసుకెళ్తారు. తెలిసిన వాళ్ళైనా, కొత్త వాళ్ళైనా, తెలియని వాళ్ళైనా వాళ్ళకి తెలుసు పండుగ టైంలో బిజీగా ఉంటారు, స్టిచ్ చేసి ఇచ్చారంటే ఖచ్చితంగా అమౌంట్ ఇవ్వాలి అని చెప్పేసి తెలిసి అమౌంట్ ఇచ్చే తీసుకెళ్తారు. మనకి ఇవ్వకుండా మాత్రం పెండింగ్ పెట్టేసే పని అయితే ఉండదు పండగలప్పుడు చాలామందికి. కొంతమంది ఏమో మరి, కానీ నా దగ్గర అయితే ఖచ్చితంగా ఇస్తారండి. ఈ టైంలో మాత్రం అమౌంట్ పెండింగ్ అనేది ఉండదు, ఇంకా ఇచ్చేస్తారు.
మనకు కూడా కొంచెం ఉల్లాసంగా ఉంటుందన్నమాట. డబ్బు అనేది కనిపిస్తే ఎవరికైనా అంతే కదా, దానికోసమే కదా మనం ఏం చేసినా మన అవసరాల కోసం రావాలనే చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి టైంలో వర్క్ వస్తుంది అంటే మాత్రం కొంచెం స్ట్రెస్ తీసుకొనైనా సరే, కొంచెం రెస్ట్ లేకుండా అయినా సరే చేయాల్సి ఉంటుంది. ఈ 8-10 రోజులు ఖచ్చితంగా చేయాలి. ఇంకా నేను చేయలేను, నేను ఇంతే చేయగలను అంటే మాత్రం మీరు ఎప్పుడు అంతే, ఇంక అక్కడే ఆగిపోతారు. ఎందుకంటే దానికి నేనే ఉదాహరణ, అందుకే చెప్తున్నాను. నేను స్టార్టింగ్లో అసలు మిషన్ కుడతాననే విషయం కూడా ఎవరికి చెప్పలేదు. మిషన్ వేసుకొని కూర్చున్నాను, కానీ ఎందుకంటే నేను కుట్టగలనో లేదో అనే భయం అప్పట్లో. అంటే అప్పటి వరకు ఇంట్లో కుట్టేదాన్ని. షాప్ అంటే ఎక్కువ అందరూ వస్తుంటారు కదా, ఇంతమందికి నేను టైంకి కుట్టివ్వగలనో లేదా అని చెప్పేసి పాత కస్టమర్స్ వస్తేనే తీసుకోవడం, కొత్త వాళ్ళు వస్తే నేను వేరే వాళ్ళవి కుట్టనండి, నావి నేను కుట్టుకుంటానని చెప్పడం. అలా చాలా రోజులు ఒక దగ్గర దగ్గర ఒక 4-5 నెలల వరకు అలా గడిపాను. కానీ అది కరెక్ట్ కాదని నాకు తర్వాత తెలిసింది. ఎందుకంటే మనం తీసుకోవాలన్నమాట, తీసుకొని కుడితేనే కదా మనం ఏంటనేది వాళ్ళకి తెలిసేది. ఇంకా ఆ విధంగా అయితే ఇంకా అలా చేయడం మానేసి వచ్చినవి వచ్చినట్టుగా తీసుకొని కుట్టడం వల్ల ఇప్పుడు కంటిన్యూగా వచ్చే వాళ్ళు ఉన్నారండి. ఖచ్చితంగా ఎటు వెళ్ళరు. నేను ఒక 4 రోజులు లేట్ ఇచ్చినా పర్వాలేదు, కానీ మనమే స్టిచ్ చేసి ఇవ్వాలన్నమాట. అలా ఉంటుంది. ఆ స్టేజ్కి అయితే రావాలి టైలర్ అనేవాళ్ళు, ఖచ్చితంగా ఒక స్టేజ్కి అనేది రావాలి. ఇంకా ఇప్పుడు పండగ కదా, పండగ టైంలో వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు అయితే కొత్త కస్టమర్స్ మాత్రం వెనక్కి పంపించకండి. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి, వాళ్ళు మనకు నెక్స్ట్ టైం వర్క్ ఇవ్వాలి, మన దగ్గరికి రావాలంటే మన ప్రతిభ ఏంటో మనం ఖచ్చితంగా చూపించుకోవాలి, మన బాధ్యత అది. ఇంకా నేనైతే కొత్తగా వచ్చేవాళ్ళు, నాకు ఇప్పుడు వర్క్ ఫుల్గా ఉంది, అసలు టైం తక్కువగా ఉంది, పని ఎక్కువగా ఉంది. అయినా కూడా నేను కొత్తగా వచ్చారంటే మాత్రం కంపల్సరీగా తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు కట్ చేస్తున్న బ్లౌజ్ కూడా కొత్తగా వచ్చారనమాట. ఆల్రెడీ ఒక 3-4 మెంబర్స్ ఒకే రోజు కొత్తగా వచ్చారు. ఎవరో చెప్పారంట, ఇంకా ఎవరెవరో ఇట్లా తెలుస్తుంది కదా, పలానా వాళ్ళు బాగా కుడతారా, ఈ ప్లేస్లో మా ఊరుంది, మా ఊర్లో ఎవరెవరు బాగా కుడతారని అనేది కొంచెం సెర్చ్ చేసుకుంటారు కదా వాళ్ళు. అలా చేసుకొని వచ్చిన వాళ్ళే వాళ్ళు. ఇంకా ఈ పండగ టైంలో మాత్రం వర్క్ అయితే హెవీగా ఉందండి, ఎంత చేసినా తగ్గనంత వర్క్ ఉంది. ఈ టైంలో వచ్చేసి చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే నాకు కొంచెం హెల్త్ సింక్ అయిపోయింది, కొంచెం జలుబు చేసినట్టుగా అలా ఉంది. ఇంకా మా సుమలత వచ్చేసి, మా వర్కర్ వచ్చేసి తనకు ఫుల్గా జ్వరం వచ్చేసి తను రావడం లేదు. తనే ఇంకా పీకో ఫాల్స్ వేసుకొస్తుంది, ఇంకా బ్లౌజులు స్టిచ్ చేస్తుంది. ఇక్కడ వచ్చి నేను కట్ చేసి ఇస్తాను, నా పని నేను చేసుకుంటాను, తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. ఇంకా ఇంకొక అమ్మాయి వస్తుందని చెప్పాను కదా, తను ఏమంటే నిన్న మొన్నటి వరకు ఇంకా రాలేదు. ఇంకా సుమలతకు జ్వరం వచ్చేసరికి ఫోన్ చేశాను అనమాట, నువ్వైనా రావా, ఇంకా ఇబ్బంది అయిపోతుంది, ముగ్గురం కుడదాం అనుకునే టైంలో ఇద్దరం అయిపోయామన్నమాట. ఇంకా ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. కొంచెం చూసుకొని తీసుకోవాలి. ఇంకా పండగ టైంలో మరి తీసుకొని కూడా టైంకి ఇవ్వకపోతే కూడా పండగ పూట వాళ్ళు బాధపడిపోతారు. కాబట్టి మీరు రోజుకి ఎన్ని కుడుతున్నారు, ఎన్ని కుట్టగలరు, ఎంత టైం ఉంది, మామూలు బ్లౌజులా డిజైనర్ బ్లౌజులా, ఎంత టైంలో కుడతాం ఒక బ్లౌజ్ అనేది అంచనా వేసుకొని మాత్రం తీసుకోండి. వస్తున్నాయి కదా అని చెప్పేసి మరీ ఎక్కువగా తీసేసుకుంటే కష్టమైపోతుంది. మీరే కదక్క కొత్తవి తీసుకోమన్నారు మళ్ళీ అలా అంటున్నారని మాత్రం అనకండి. అయితేనే తీసుకోవాలన్నమాట, కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. కొంచెం రిస్క్ పడాలి. మేమైతే చాలా రిస్క్ తీసుకుంటున్నామండి. అంటే ఎలా అంటే పొద్దున్న కొంచెం ఇంట్లో పని అది చేసుకొని 10:30 అలా అయిపోయినా కూడా నైట్ మాత్రం చీకటి పడే వరకు దగ్గర దగ్గర 9 వరకు ఉంటున్నాను. ఇంకా రేపటికి ఏం కుట్టాలి, ఏం తీసుకోవాలి, ఏమున్నాయి ఏంటి అన్నీ చూసుకోవాలి. రేపటికి ఏంటి అనేది చూసుకోకపోతే రేపు పని అనేది సాఫీగా అవ్వదన్నమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా రేపటికి ఏమున్నాయి అవన్నీ చూసుకుంటేనే రేపు అన్ని బ్లౌజులు అనేది ఎక్కువగా స్టిచ్ అవుతాయి. చూడండి, ఈరోజు వచ్చేసి ఈ బ్లౌజులు కటింగ్ అయిపోయి స్టిచ్చింగ్ అయిపోయింది. లైనింగ్స్ మాత్రం ఇంటి దగ్గర పిండుకొచ్చేసాను. దగ్గర దగ్గర ఒక 9 బ్లౌజుల వరకు అయ్యాయండి ఈరోజు ఇద్దరం కలిపి. ఇంకా అంతకు ఎక్కువగా అయితే చేయలేకపోయాను, ఎందుకంటే నాకు వచ్చేసి గిరాకీ వస్తుందన్నమాట ఊరికి. అది కావాలి ఇది కావాలని వస్తారు కదా మన లేడీస్. ఇంకా శారీస్ ఉన్నాయంటే మాత్రం గంటలు గంటలు చూసి టైం వేస్ట్ చేస్తారు కదా, అలా అన్నమాట. అలా అయిపోయింది నాకు. అందుకని నేను కొంచెం తక్కువగా స్టిచ్ చేసేసాను. ఇంకా అలా ఉంటుందన్నమాట. సీజన్ టైంలో మాత్రం చాలా అలర్ట్గా ఉండాలి. మనం ఎంత వరకు కుడతామో అంతవరకు తీసుకోవాలి. మనకు అసలే వర్క్ లేదు, కొత్తగా తీసుకొని వస్తున్నారు వర్క్ అంటే మాత్రం వదలకూడదు. మీరు కొత్త వాళ్ళకు కూడా చేస్తాం, పాత వాళ్ళకు కూడా వర్క్ చేసి ఇస్తామంటే మాత్రం అంత స్టామినా మీకుంది, చేయగలం అనే ధైర్యం మీకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రొసీడ్ అవ్వచ్చు, తీసుకోవచ్చు. మనకు అమౌంట్ కూడా ఆగిపోదండి. ఇటువంటి టైంలో మనకు తొందరగానే ఇచ్చేస్తారనమాట, ఇంకా ఆపరు. వాళ్ళకి తెలుసు ఫుల్ బిజీగా ఉంటారు, మన బిజీలో కూడా మన బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చారు కాబట్టి మనం అమౌంట్ అనేది ఇచ్చి వెళ్ళాలని తెలివి అనేది వాళ్ళకి బాగానే ఉంటుంది. ఇస్తారండి, ఖచ్చితంగా ఇస్తారు. ఈ విధంగా అయితే మనం ప్లాన్ చేసుకుంటూ మనం డెవలప్ చేసుకోవచ్చు అనమాట. అలా కొత్త వాళ్ళే తీసుకొని కుట్టివ్వడం వల్ల వాళ్ళకి బ్లౌజ్ సెట్ అయింది అనుకోండి, ఇంకొక నలుగురికి చెప్తారు, ఈ పలానా చోట బ్లౌజ్ అనేది బాగా కుట్టారు. వాళ్ళు వేసుకొని బయటకు వెళ్ళినా కూడా వేరే వాళ్ళు అడిగేటట్టుగా ఉండాలన్నమాట. మీరు ఎక్కడ స్టిచ్ చేయించుకుంటారు, మేము స్టిచ్ చేయించుకుంటాం అనే విధంగా అయితే ఉండాలి. ఇంకా మనకు చూడండి, ఇక్కడ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే అయిపోతుందండి. ఇంకా ఇవి రెండు స్టిచ్చింగ్ కూడా అయిపోయాయి, ఓన్లీ ఎమ్మింగ్ మాత్రం మిగిలింది ఈరోజు.
చూడండి, ఇంకా నా ఏమంటారు కదా, మన అదృష్టం ఏంటంటే హెమ్మింగ్ చేసే అమ్మాయికి కూడా జ్వరం వచ్చేసింది అన్నమాట. ఇలా ఉంది. ఇంకా ఇలాంటి పరిస్థితిలో నేను కొత్తగా వచ్చిన బ్లౌజులు కూడా వదలట్లేదండి. ఒకరు కుట్టడానికి లేరు, ఇంకా హెమ్మింగ్ చేసే అమ్మాయి వచ్చి కూడా సింక్ అయిపోయింది. అయినా కూడా నాకేంటి ఆ ధైర్యం అంటే నేను కుట్టగలను, ఏదో ఒక రకంగా టైంకి ఇవ్వగలను, అదే ధైర్యంతో ఇంకా వచ్చినవి వచ్చినట్టుగా వచ్చినవి వచ్చినట్టుగా తీసుకుంటున్నాను. ఇంకా రోజు చూస్తాను అన్నమాట ఈవినింగ్ ఏమున్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని రోజులల్లో అయిపోతాయి ఇవనేది లెక్క. అలా చూసుకొని పెట్టుకుంటాను కాబట్టి నాకు కొంచెం ఈజీగా ఉంటుంది, పెద్ద స్ట్రెస్ ఏమి తీసుకోను అనమాట. ఈజీగా అయిపోయేటట్టుగానే ఆలోచిస్తాను. చూడండి, అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.